Andhra Pradesh inter board విద్యార్థుల కోసం కొత్త మార్పులను ప్రకటించింది. ఇంటర్మీడియట్ పరీక్షల్లో ఈ విద్యా సంవత్సరం నుంచి తీసుకొచ్చిన కీలక సంస్కరణలు అమల్లోకి వచ్చాయి. రాబోయే పబ్లిక్ పరీక్షల్లో ఈ మార్పులు కనిపించనున్నాయి. మార్పుల అనంతరం కొత్త విధానం ఎలా ఉంటుందనే సమాచారాన్ని ఇంటర్ విద్యా మండలి తాజాగా కాలేజీలకు పంపింది. ఈ ఏడాది నుంచి గణితం ఒక్కటే సబ్జెక్టు ఉంటుంది. ఇప్పటి వరకు వన్ ఏ వన్ బి ఉండగా వాటిని ఒక్కటిగా మార్చింది ఇంటర్ బోర్డు. గతంలో ఒక్కో పేపర్ డెబ్బై ఐదు మార్కుల చొప్పున పరీక్షలు జరిగేవి. ఇప్పుడు ఇంటర్ రెండేళ్లు గణితం ఒకటే పేపర్గా వంద మార్కుల చొప్పున పరీక్షలు జరుగుతాయి. అందులో ముప్పై ఐదు మార్కులు సాధిస్తే విద్యార్థులు ఉత్తీర్ణులవుతారు. బైపీసీ స్టూడెంట్లకు కూడా మార్పులు చేశారు. బాటనీ, జువాలజీ రెండు సబ్జెక్టుల్ని కలిపి బయాలజీ అనే ఒక సబ్జెక్టుగా మార్చారు. ఫస్ట్ ఇయర్లో బయాలజీకి ఎనభై ఐదు మార్కులుంటాయి. అందులో పాస్ మార్క్ ఇరవై తొమ్మిది వస్తే చాలు. సెకండ్ ఇయర్లో ముప్పై మార్కులు వచ్చినా పాస్ అవుతారు. ఇంతకుముందు ఈ రెండింటికి ముప్పై ఐదు మార్కులు అవసరమయ్యేవి. ఇక ఫిజిక్స్, కెమిస్ట్రీ సబ్జెక్టుల్లోనూ ఇవే మార్కులు సాధించాల్సి ఉంటుంది. ఆయా సబ్జెక్టులకు గతంలో అరవై మార్కుల చొప్పున పరీక్ష జరుపుతుండగా పాస్ మార్కులు ఇరవై ఒకటిగా ఉండేవి. కాగా ప్రస్తుతం సెకండ్ ఇయర్ చదువుతున్న వారికి, గతంలో ఫెయిల్ అయి పరీక్షలు రాస్తున్న వారికి కొత్త మార్పులు వర్తించవు. మరోవైపు ఈ ఏడాది నుంచి కొత్తగా ఎలక్టివ్ సబ్జెక్టు విధానం తీసుకొచ్చారు. ఏ గ్రూపు విద్యార్థులైనా మొత్తం ఇరవై నాలుగు సబ్జెక్టుల్లో దేనినైనా ఎంపిక చేసుకోవచ్చు. అందువల్ల విద్యార్థులు తీసుకునే సబ్జెక్ట్ ఆధారంగా ఫస్ట్ ఇయర్ మార్కులు మారతాయి. సైన్స్ సబ్జెక్టులైతే ఎనభై ఐదు మార్కులు, ఆర్ట్స్ సబ్జెక్టులైతే వంద మార్కులు ఉంటాయి. మొత్తంగా రెండేళ్లలో వెయ్యి మార్కులకు పరీక్షలు జరుగుతాయి. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ విద్యార్థులకు రెండేళ్లకు ముప్పై మార్కుల చొప్పున ప్రాక్టికల్స్ ఉంటాయి. అలాగే ఎంపీసీ, బైపీసీ విద్యార్థులకు మరో వెసులుబాటు కూడా ఉంది. అదనంగా మరో సబ్జెక్ట్ని కూడా తీసుకుని చదవచ్చు. అయితే అవి మొత్తం మార్కుల్లో కలపరు. ఎంపీసీ విద్యార్థులు బయాలజీని, బైపీసీ విద్యార్థులు గణితాన్ని మాత్రమే అదనపు సబ్జెక్టుగా తీసుకోవచ్చు. ఎలక్టివ్ సబ్జెక్టు విధానం అమల్లోకి రావడంతో పరీక్షల షెడ్యూల్ పెరిగింది. ఈసారి ఫస్ట్ ఇయర్ పబ్లిక్ ఎగ్జామ్స్లో కొత్తగా ఒక మార్కు ప్రశ్నలు ప్రవేశపెట్టారు. అయితే వాటికి ఎలాంటి చాయిస్ ఉండదు. రెండు మార్కుల ప్రశ్నలకు కూడా చాయిస్ ఇవ్వరని చెప్పారు. ఇంటర్ పరీక్షల తేదీల్లో కూడా మార్పు చేశారు. ఈసారి పరీక్షలు ముందే నిర్వహిస్తున్నారు. ఫస్ట్ ఇయర్ పరీక్షలు ఫిబ్రవరి ఇరవై మూడున మొదలవుతాయి. సెకండ్ ఇయర్ పరీక్షలు ఫిబ్రవరి ఇరవై నాలుగున మొదలవుతాయి. మార్చి ఇరవై నాలుగు వరకు ఈ పరీక్షలు ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు జరుగుతాయి. ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఫిబ్రవరి ఒకటి నుంచి పది మధ్య జరుగుతాయి.